Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
అధ్యక్షులు గౌరవ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మీ యాదవ్ గారు, కార్యక్రమ ముఖ్య అతిథి మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, వేదిక గురించిన తోటి సహకార సహచర మిత్రులు, ముందు కూర్చున్న సోదరి సోదరిమణులు, ప్రత్యేకంగా ఈరోజు మరోసారి కాంగ్రెస్ పార్టీలో చేయడానికి వచ్చేసిన గౌరవనీయులు అన్న గోపాలన్న గారు, వదినమ్మ పద్మజ గారు, అలాగే వాళ్ళతో పాటు మాజీ మున్సిపల్ కౌన్సిలర్ రామకృష్ణ గారు, వాళ్ళ మిత్ర బృందం అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ భారతదేశము, తెలంగాణ రాష్ట్రం, కాంగ్రెస్ పార్టీ భావజాలమే మానవుల భావజాలము. భారతదేశంలో నివసించే మానవులకనే వాళ్ళ ఆలోచన విధానమే కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం చెప్పి చాలామందికి తెలిసిన విషయమే. ఈ దేశంలో చాలా రాజకీయ పార్టీలు వచ్చినాయి, పోయినాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు కూడా అధికారం కొరకు, ఎలక్షన్ల కొరకు, ఓట్ల కొరకు పుట్టి కేవలం అధికారమే ఆకాంక్షగా ఏ రోజు కూడా ఆ కార్య-, ఆ, ఆ లెవెల్లో పనిచేయలేదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు అభివృద్ధి, ప్రజల ఆకాంక్ష, దాంతోపాటు సంక్షేమము, దాని కొరకు పనిచేసే పార్టీకి ఈరోజు యావత్ భారతదేశంలో గుర్తింపు పొందిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ప్రపంచంలో అతిపెద్ద కాంగ్-, అధిక అతిపెద్ద రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటువంటి పార్టీలో ప్రయాణిస్తున్నందుకు, అటు అటువంటి పార్టీలో కార్యకర్తగా, కర్తగా పనిచేసినందుకు నిజంగా గర్వపడుతూ ఇన్ని రోజులు రాజకీయ జీవితం గడిపినాం. ఈరోజు ప్రధానంగా గోపాలన్న గారు, పద్మజ వదిన గారు కాంగ్రెస్ పార్టీ వస్తుందంటే నిజంగానే చాలా సంతోషపడ్డా. గోపాలన్నతోటి వాళ్ళ కుటుంబంతో నేను విద్యార్థి నాయకునిగా, ఆయన యువజన కాంగ్రెస్ నాయకునిగా ఈ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు, ఆ రోజున్న మధ్య శక్తుల కొరకు ఎదురొడ్డి పోరాడి ముందు ఉండి ఆ సమాజాన్ని మార్చే ప్రయత్నం చేసిన వారిలో వాళ్ళు ఒకరు. నిజంగానే నేను సంతోషపడుతున్నా. ఏ రకంగా ఏదో సందర్భాల్లో తొందరపాటు ఆలోచన చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది పోయినరు. సరే, మానవులు తప్పు చేస్తారు, పోయినరు. కానీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరోసారి దేశానికి, రాష్ట్రానికి ఈరోజు చేసిన కార్యక్రమాల్లో కాంగ్రెస్ భావజాలం ఉన్న నాయకులు కూడా మరోసారి కాంగ్రెస్ పార్టీ రావాల్సిందిగా నేను ఈ సభాముఖంగా అందరినీ ఆహ్వానిస్తున్నా. మిత్రులారా, రాష్ట్ర రాజకీయాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేవలం సంక్షేమమే ప్రధానంగా పెట్టుకొని ఆ సంక్షేమంలో భాగంగా ఆ సంక్షేమం ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ఆ కార్యక్రమాలు ప్రజలు చెందే విధంగా పనిచేస్తున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. ప్రధానంగా ఇక్కడ ఉన్న మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆయన శ్వాస కానీ ధ్యాస కానీ ఈ పట్టణ అభివృద్ధి, అసెంబ్లీ అభివృద్ధి, ఈ పట్టణంలో ఉన్న వాతావరణాన్ని మార్పు చేయాలి, మనుషులకు మనుషులు మాట్లాడే పరిస్థితులు లేకుండా వైషమ్యాలు పెంచి కేవలం రాజకీయంగా కాకుండా పర్సనల్గా ఈరోజు వైషమ్యాలు ఉన్నాయి, ఆ వైషమ్యాలను దూరం చేయాలి. నేను రాజకీయ పార్టీకి వెళ్ళి ఎన్నికైనా అన్ని రాజకీయ పార్టీ పక్షాలు సంతోషం ఉండాలని చెప్పి ఆలోచన చేసే వ్యక్తి ఈరోజు మనకున్న నాయకుడు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు. నిజంగానే ఈరోజు రాష్ట్రం కానీ దేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనులు ఈరోజు మెల్లమెల్లగా ప్రజలు బాధపడుతున్నారు. మేము తప్పు గతంలో తప్పు చేసినాం, ఈసారి తప్పు చేయడానికి వీల్లేదు, వాతావరణం మారుతుంది. రాహుల్ గాంధీ గారు ఈరోజు భారత్ జోడో యాత్ర చేసి దేశాలకు ముట్టింది. మిత్రులారా, నేను ఎక్కువ లోతుగా పోకుండా రెండు మూడు విషయాలు స్పష్టంగా చెప్తున్నా. సరే, ఈరోజు వచ్చిన నా అన్నలు కావచ్చు, ప్రాంగణంలోకి వచ్చినాం. నాకు కానీ ఉన్న సీనియర్ నా చాలామంది కాంగ్రెస్ పార్టీ భావజాలం నాయకులకు ఈ ప్రాంగణం మనకు దేవాలయం లాంటిది, మస్జిద్ లాంటిది, చర్చ్ లాంటిది మేము ప్రకటిస్తాం. ఈ ప్రాంగణంలో కూర్చొని రాజకీయ కేవలము ఈరోజు ఆ భావజాలను పెంపొందించే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈరోజు మనం ప్రతిజ్ఞ పూనుదాం. దాంతోపాటు రేపు వచ్చే ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికలు అనుకోండి, స్థానిక సంస్థల ఎన్నికలు అనుకోండి, ఆ ఎన్నికల్లో ఆ భావజాలం ఉన్న అందరినీ నాయకులను, కార్యకర్తలను, మనుషులందరినీ జోడించి ఈ పట్టణంలో గతంలో ఏ రకంగా అయితే కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరదొస్తున్నామో బహుశా ఒకటేసారి ఈరోజు ఈ మున్సిపాలిటీ టీఆర్ఎస్ చెంతకు పోయింది. మున్సిపాలిటీ పుట్టప్పటి నుంచి ఒకసారి టీడీపీ, కొన్ని టీఆర్ఎస్ తప్ప ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసినాము. ఈ ఈ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ భావజాలం తప్ప వేరే భావజాలం లేదు. చాలా అదృష్టవంతులం మనము. యెన్నం శ్రీనివాసరెడ్డి లాంటి నాయకుడు దొరికిండు. కులాలకు, మతాలకు, వర్గాలకు అర్థంగా ఓ cashless society, creedless society, colourless society నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో పనిచేస్తున్న ఈ నాయకుడు, ఆయనకు తోడుగా ఉన్న చాలామంది సీనియర్ నాయకులు, మీద కూర్చున్న కింద కూర్చున్న నాయకులు, దాంతోపాటు అపార అనుభవం ఉన్న మా గోపాలన్న. నాకు బాగా యాదుంది, మేమిద్దరం స్కూటర్లు వేసుకొని ప్రతి బూత్కి వెళ్ళేవాళ్ళం.
అన్ని ఎలక్షన్స్లో సూపర్ బార్ ఎలక్షన్ స్టార్ట్ చేస్తే పార్లమెంట్ ఎలక్షన్ వరకు కొంతమంది ఉంటే మేము స్కూటర్లు వేసుకొని ప్రతి గ్రామానికి, ప్రతి ప్రతి వార్డుకి వెళ్ళి ఆ వార్డులో మనం చేసే కార్యక్రమాలు, గుర్తించే కార్యక్రమాలు చేసినాము. ఇది అవసరం ఉంది. మంచి టీం వచ్చింది. ఇప్పుడు పాత అమర్ వచ్చిండు, పాతలు వేరు వెంకటేష్ అందరు వచ్చి అందరు వచ్చిండ్రు, పాత నాయకులు అందరు వచ్చిండ్రు. ఈరోజు మంచి కాంగ్రెస్ పార్టీ స్టేజ్ కనబడుతుంది. దానికి తోడుగా మంచి నాయకుడు మనకున్నాడు. నాయకుడు చెప్తే వినాలని వినిపించే జబర్దస్తి నాయకుడు కాడు. మనం చెప్తే ఈయన నాయకుడు, ఆయన మనకు ఒప్పించే నాయకుడు, మనకు వినిపించే నాయకుడు, మనకు ఒప్పించి పనిచేసే నాయకుడు మనకున్నాడు. కాబట్టి తప్పక నాకు నమ్మకం ఉంది, అందరం కలిసి పాత వాతావరణాన్ని నెలకొల్పుదాం. తప్పకుండా ఈ మున్సిపాల్ ఈ కార్పొరేషన్లో తప్పకుండా జెండా ఎగరేద్దాం. దాంతోపాటు మనకున్న మండలాలు కూడా తీసుకెళ్దాం. మరోసారి పార్టీలో వస్తున్న, ఈరోజు చేరబోతున్న అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ తప్పకుండా మీతో కలిసి పనిచేస్తాం. మీకు ఆ ప్రాధాన్యత ఉంటుంది, ఏ రకంగా గౌరవం ఉంటుందో ఆ గౌరవం ఇచ్చే బాధ్యత కూడా నాది, ఎమ్మెల్యే గారిది, అందరి నాయకులు అని చెప్పి తెలుసుకుంటూ తెలుసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.